ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్షయ పూజా మందిరంలోకి వెళ్ళటం చూసిన నిహారిక, కృష్ణబాబు, శౌర్య టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ సమయంలో ఇది ఏం మొక్కుతుంది అని నిహారిక కృష్ణబాబుని అడుగుతూ ఉంటుంది. విషయం ఏంటో తెలియదు కానీ గట్టిగా మొక్కుతుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. దీన్ని ఇలా ఎవరైనా చూస్తే మన పరిస్థితి ఏంటి అని నిహారిక అటు ఇటు చూస్తూ ఉంటే అప్పుడే వేదవతి కిందకు వస్తూ ఉంటుంది. కృష్ణ, అత్తయ్య వస్తుంది, ఇప్పుడు దీన్ని ఇలా చూసిందనుకో అదృష్టంలా భావిస్తుంది, అందరినీ పిలిచి తెగ పొగుడుతుంది. ఈ విషయం ఇక్కడి నుంచే ఊరి వాళ్ళ వరకు వెళ్తుంది. ఊరు వాళ్ళు ఊరుకుంటారా? అక్షయ్ ముందు అగరవత్తులు వెలిగించి టెంకాయ కొట్టి రచ్చ రచ్చ చేస్తారు అని నిహారిక కృష్ణబాబుకు చెప్తూ ఉంటుంది. బంగారం, నువ్వు జరగబోయే దాని గురించి ఆలోచిస్తున్నావు, ఇప్పుడు జరిగే దాని గురించి ఆలోచించు అని కృష్ణబాబు నిహారికకు చెప్తూ ఉంటాడు. ఇప్పుడు నానమ్మ ఆ అక్షయ్ను పూజా మందిరంలో చూడకూడదు అంతేనా అని శౌర్య అడుగుతూ ఉంటే అంతే అని చెప్పి నిహారిక కృష్ణబాబు చెప్తూ ఉంటారు. అయితే ఒక్క నిమిషం ఆగండి అని శౌర్య ఫ్రూట్స్ దగ్గరికి వెళ్ళి ఒక బనానా తీసుకొచ్చుకుంటుంది. ఈ టైంలో నేను తిండిగోలేంటి అని నిహారిక అడుగుతూ ఉంటుంది. పండు మంది తొక్క నానమ్మది అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. మా కాన్సెప్ట్ ఏంటో అర్థం కాలేదు చిన్న బంగారం అని కృష్ణబాబు చెప్తూ ఉంటే అరటిపండు తొక్క ఒలిసి అరటిపండుని కృష్ణ చేతిలో పెట్టి తొక్క తీసుకుని వేదవతి వస్తున్న దారిలో శౌర్య వేసి ఏమీ తెలియనట్టు మళ్ళీ వచ్చి కృష్ణబాబు దగ్గర నిల్చుంటుంది. అమ్మో పండు నా చేతిలో ఉంది అని చెప్పి కృష్ణబాబు అరటిపండును పక్కకు విసిరేస్తాడు. ఇంకా వేదవతి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అరటిపండు తొక్కను చూసుకోకుండా అరటిపండు తొక్కపై కాలు వేస్తుంది. ఇక దాంతో కాలు జారి కింద పడుతుంది. అబ్బా అని చెప్పి గట్టిగా అరవటంతో పూజా మందిరంలో ఉన్న అక్షయ పరిగెత్తుకుంటూ వేదవతి దగ్గరికి వెళ్ళి పెద్దమ్మగారు ఏమైందండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అబ్బా నొప్పి అని వేదవతి అరుస్తూ ఉంటుంది. మరోవైపు శౌర్య, కృష్ణ అందరూ ఎంట్రీ ఇచ్చిన తర్వాత మనం ఆఖరిగా వెళ్దామని చెప్పి చెప్తూ ఉంటుంది. మన పేరు బయటకు వస్తే అని కృష్ణబాబు అంటూ ఉంటే మన పేరు బయటకు రాదు కృష్ణ అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. పెద్దమ్మగారు ఏమైందండి లేవండండి అని అక్షయ పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటే అవని, శ్రీకర్, లావణ్య, ప్రసాదరావు అందరూ కూడా పరిగెత్తుకుంటూ వేదవతి దగ్గరికి వస్తారు. వేద ఏమైంది అని చెప్పి ప్రసాదరావు అడుగుతుంటాడు. అమ్మ మెల్లగా లేమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఎలా కింద పడ్డారు అత్తయ్య అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. మెట్ల మీద నుంచి జారి పడ్డానమ్మా అని వేదవతి చెప్తూ ఉంటుంది. అప్పుడు లావణ్య మెట్ల వైపు చూస్తుంది. అదేంటి అరటిపండు తొక్క అక్కడుంది అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. అరటిపండు తొక్క మీద కాలు వేసి అమ్మ జారిపడి ఉంటుందని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. అసలు అరటిపండు తొక్క ఎవరు అక్కడ వేసింది, తిన్న వాళ్ళు డస్ట్బిన్లో వేయాలని తెలీదా అని వసంత అంటూ ఉంటుంది. అరటిపండు తొక్క వేసింది ఎవరంటే ఈ అక్షయ అని శౌర్య అక్షయ్ వైపు చూపిస్తూ ఉంటుంది. పెద్దమ్మగారు నేను వేయలేదండి, శౌర్య అబద్ధం చెప్తుంది అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అక్షయ అలా ఎందుకు చేస్తుంది, అక్షయ్పై ఎందుకు అలా నింద వేస్తున్నావు అని అవని అంటూ ఉంటుంది. ఎందుకంటే అత్తయ్య అంటే అక్షయ్కి పడదు కాబట్టే అని నిహారిక చెప్తుంది. అవునవును అని కృష్ణబాబు అనటంతో మా అమ్మను చంపేద్దాం అనుకుంటున్నావు అని రాధాకృష్ణ అక్షయ్ను అడుగుతుంటాడు.
మా అత్తయ్య అంటే నీకెందుకు అంత కోపం అని లావణ్య అడుగుతూ ఉంటుంది. అక్షయ్కు అలాంటి చీప్ బుద్ధులు లేవు, అనవసరంగా అక్షయ్పై మీరంతా నోరు పారేసుకోకండి అని శ్రీకర్ చెప్తాడు. అవును, అక్షయ్ చేదు ఎవరు చేశారో నేను చూశానని పెద్దిరాజు చెప్తుంటాడు. కొంపతీసి నా పేరు చెప్తావా ఏంటి అని శౌర్య పెద్దిరాజును అడుగుతూ ఉంటుంది. అవును నువ్వే చేసావు అని చెప్పి పెద్దిరాజు శౌర్యను అంటూ ఉంటాడు. బావా నోరుంది కదా అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుకొని కృష్ణబాబు అంటూ ఉంటాడు. పెద్దిరాజు గారు మీకు ఎంతసేపటికి అక్షయ్ని పొగడటం శౌర్యని తిట్టడం అలవాటైపోయిందని నిహారిక చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు అసలు ఏం జరిగిందంటే అక్షయ పూజా మందిరంలో అని పెద్దిరాజు చెప్తూ ఉంటే ఇంక చాలయ్యా ఆపు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అక్షయ్పై కాస్త అభిమానం పెంచుకున్నామంటే ఏదో ఒక వెధవ పని చేస్తూనే ఉంటుంది. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను, ఇక్కడి నుంచి పో అని వేదవతి అనటంతో అక్షయ బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వేద హాస్పిటల్కి వెళ్దామా అని ప్రసాదరావు అంటూ ఉంటే వదిలేనండి, కొంచెం పెయిన్ బాంబు రాసుకుంటే తగ్గిపోతుందని వేదవతి చెప్తూ ఉంటుంది. సరే పద వేద, రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుందాం అని ప్రసాదరావు అంటాడు. ఇక వేదవతి ప్రసాదరావు అక్కడి నుంచి వెళ్ళిపోగానే అందరి కళ్ళు కూడా నా చిన్న బంగారం మీదే, వీళ్ళు దొరికితే చాలు నా చిన్న బంగారాన్ని ఏదో ఒకటి అందామని ప్రయత్నం చేస్తూ ఉంటారు. పద చిన్న బంగారం వెళ్దామని కృష్ణబాబు నిహారిక శౌర్యం తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ ఇంట్లో ఎప్పుడు పడితే అప్పుడు గొడవ, ప్రశాంతత అనేది లేకుండా పోయింది అని లావణ్య అంటూ ఉంటుంది. ఈ కొంపలో నుంచి ఎప్పుడు బయటపడతాం అప్పుడే ప్రశాంతత వస్తుంది అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. మీ అమ్మ చూస్తే ఈ ఇంట్లో నుంచి బయటకు కదలనిచ్చేటట్లేదు, వెళ్దాం పదండి అని చెప్పి లావణ్య రాధాకృష్ణని అంటుంది. నువ్వు ఈ ఇంట్లో ఏం చూసినా చూడనట్టుండు, నీకు అనవసరంగా కళ్ళు వచ్చాయి, నువ్వు పద వెళ్దాం అని చెప్పి వసంత పెద్దిరాజుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రతి విషయానికి అక్షయ్ని బలి చేస్తున్నారు బావ అని అవని చెప్తూ ఉంటుంది. శిలి శిల్పంగా మారటానికి ఉలి దెబ్బలు తప్పవంటారు. ఏదో ఒకరోజు అక్షయ ఈ అవమానాల నుంచి జేజేలు పలుకుతుంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు నిహారిక, కృష్ణబాబు, లావణ్య, రాధాకృష్ణ హాల్లో కూర్చుని ఎవరి కోసమో ఎదురు చూస్తూ ఉంటారు. ఏంటి ఆయన ఇంకా రాలేదు అని కృష్ణబాబు రాధాకృష్ణను అడుగుతుంటాడు. ఇక అప్పుడే లాయర్ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. మీకోసమే ఎదురు చూస్తున్నాం అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. మీరు చెప్పినట్టుగానే డాక్యుమెంట్ రెడీ చేశానని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ఈరోజు ఏం జరిగినా సరే స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటే మేం మాత్రం తగ్గేదే లేదు అని చెప్పి రాధాకృష్ణ లావణ్య చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే పెద్దిరాజు వచ్చి ఏం జరిగింది, ఏంటి ఈ మీటింగ్ అని చెప్పి అడుగుతుంటాడు. నీకు చెప్పే ఏమైనా ఉపయోగం ఉందా అన్నయ్య, నువ్వా మా పార్టీలోకి రావు, వసంత వదనను రానివ్వు అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. విషయం ఏంటి అని వసంత అడుగుతూ ఉంటుంది. కాసేపు ఆగాక విషయం అంతా రివీల్ అయిపోతుంది, విషయాన్ని రివీల్ చేద్దామా, మెయిన్ క్యాండిడేట్ని పిలుద్దామా అని కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటే పిలువు కృష్ణ అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అమ్మ నాన్న అని కృష్ణబాబు పిలుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు వేదవతి, ప్రసాదరావు అలాగే అవని శ్రీకర్ కూడా బయటికి వస్తారు. ఏంటి విషయం, లాయర్ని ఎందుకు పిలిచారని ప్రసాదరావు అడుగుతుంటాడు.
కొన్ని విషయాలు తేల్చడానికి లీగల్గా ప్రొసీడ్ అవ్వాలని గతంలో కూడా అన్నారు కదా అని అవని చెప్తూ ఉంటుంది. ఎవరు ఎన్ని చేసినా ఎన్ని ప్రయత్నాలు చేసినా అమ్మ గీసిన గీతను దాటి ఎవరు బయటికి వెళ్ళలేరు అని ప్రూవ్ అయింది కదా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అన్ని రోజులు ఒకే రోజులో ఉంటాయా ఏంటి అని రాధాకృష్ణ అంటాడు. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో మేము చెప్పినట్టు వినాల్సిందే అని లావణ్య చెప్తూ ఉంటుంది. అసలు విషయం ఏంటో చెప్పండి అని వసంత అడుగుతూ ఉంటుంది. మీ ఇష్టానికి మీరు అక్షయ్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు, మేము భరిస్తున్నాం కదా. అవని కూతురు బ్రతికే ఉంది, ఏదో ఒక రోజు తిరిగి వస్తుందని అంటూనే ఉన్నారు. ఈ ఇంటి జాతకాన్ని మార్చడానికి అదృష్ట దేవత వస్తుందని మేము ఎన్ని రోజులు ఎదురు చూడాలి అని నిహారిక అంటూ ఉంటే అవని కూతురు రాకపోతే ముక్కు పుడక సంగతి తేలదు, ఆస్తి పంపకాలు జరగవు, మేము ముసలివాళ్ళము అయిపోవాల్సిందే, మేము ముసలివాళ్ళం అయ్యాక కూడా ముష్టి యుద్ధం చేస్తూనే ఉండాలని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. నేను ఈ మాట అంటుంటే మీకు కోపం వస్తుందేమో కానీ ఆస్తి పంపకాలు జరిగే సమయానికి మీరు బ్రతుకుంటారో లేదో అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. పెద్దవాళ్ళు లేని ఇల్లు అన్నదమ్ముల మధ్య తోటికోడల మధ్య తగాదాలకు దారితీస్తుంది అని లావణ్య చెప్తూ ఉంటుంది. ప్రస్తుత సమాజంలో ఏం జరుగుతుందో మీకు తెలియంది కాదు. అన్నదమ్ములు రామలక్ష్మణుల, తోటి కోడలు అక్క చెల్లెలా కలిసి ఉండాలని వేదాలు మాట్లాడకండి అని లావణ్య చెప్తూ ఉంటుంది. ఉమ్మడి కుటుంబంలో ఉండాలని నీతులు చెప్పకండి అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. అర్థమైంది కదా అత్తయ్య గారు విషయం ఏంటో? మీ కొడుకులు ఈ ఇంటి నుంచి తెగతింపులు చేసుకుని ఎప్పుడు బయటికి వెళ్ళిపోదామని ఎదురు చూస్తున్నారు. రెక్కలొచ్చిన పక్షులు గూట్లో ఎక్కువ కాలం ఉండవంటారు కదా అలా అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అయినా ముసుగులో గుద్దులాట ఇంకెన్ని రోజులమ్మా, ఏదో ఒకటి తేల్చేయచ్చు కదా అని వసంత చెప్తూ ఉంటుంది. కలిసుండే రోజు కొట్టుకోవడం కన్నా విడిపోయి ప్రశాంతంగా ఉండటం మంచిది కదా అని వసంత చెప్తూ ఉంటుంది. విడిపోతే సంతోషంగా ఉంటామని మీరు అనుకుంటున్నారు, విడిపోవటం ఒక శాపం అండి, కలిసి ఉండటం ఒక వరం అని అక్షయ్ చెప్తూ ఉంటే ఇది మా ఇంటికి సంబంధించిన విషయం, నువ్వు అనవసరంగా మధ్యలో దూరుకో అని శౌర్య చెప్తుంది. ఎవరికి వారు దూరంగా ఉండటం 4 రోజులు బాగానే ఉంటుంది, తర్వాత నలుగురు కలిసి ఉంటేనే బాగుంటుందని అనిపిస్తుంది అని అక్షయ్ చెప్తూ ఉంటే ఏయ్ ముయ్, అన్నిట్లో కూడా తగునమ్మా అని చెప్పి దూరుతూ ఉంటావు, మా కుటుంబ విషయం అని చెప్పాను కదా అని శౌర్య చెప్తూ ఉంటుంది. నేను బయట దాన్ని, మీరు ఒక కుటుంబం వాళ్ళు, ఏదో ఒక రోజు నేను బయటకు పోయేదాన్ని, మీ కుటుంబం అంతా కలిసి ఉండాలని చెప్తున్నాను శౌర్య అని అక్షయ్ చెప్తూ ఉంటే అర్థం కాదు, వీళ్ళకి మంచి విషయాలు ఎంత చెప్పినా అర్థం కాదు, చెడైతే త్వరగా బుర్రకెక్కుతుందని అవని చెప్తుంది. కుటుంబాన్ని ముక్కలు చేయాలని కంకణం కట్టుకున్నట్టున్నారు అని శ్రీకర్ చెప్తూ ఉంటే ఇప్పుడు మీరు ఎన్ని చెప్పినా ఏం చెప్పినా ఆస్తి పంపకానికి మేము అంగీకరించను అని వేదవతి చెప్తూ ఉంటుంది. మీరంతా తలకిందులు తపస్సు చేసినా అది మేము అనుకున్న రోజే జరుగుతుందని ప్రసాదరావు చెప్తాడు. సరే అయితే ముక్కు పుడక విషయం ముందు తేల్చండి. అవని కూతురు నెలకే వస్తుందో 2 నెలలకే వస్తుందో అసలు రాదో ఎవరికీ తెలియదు కదా. ఆ ముక్కు పుడకను ఏదో ఒకరోజు ఎవరికో ఒకరికి ఇవ్వక తప్పదు కదా. అవని కూతురు ఇన్ని రోజులకు వస్తే ఆ అవని కూతురికి ఇస్తాను అని చెప్పేసి గడువు పెట్టండి. అప్పుడు అవని కూతురికే ఆస్తిలో వాటా కూడా ఇవ్వండి, మేము వద్దనము. కానీ గడువులోపు అవని కూతురు రాలేదనుకో ముక్కు పుడకను శౌరికి ఇచ్చేయాలి అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఏంటి ఈ అర్థం పర్థం లేని కండిషన్లను వేదవతి అడుగుతూ ఉంటుంది. నిహారిక చెప్పిన దానికి ఒప్పుకోవాలత్తయ్య, లేకపోతే మేము ఈ ఇంట్లో ఉండమని లావణ్య చెప్తూ ఉంటుంది. మేము చెప్పిన కండిషన్కి ఒప్పుకుంటారా లేకపోతే మమ్మల్ని ఇప్పుడే ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటారా అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఏంటి అవని, మేము పెట్టిన కండిషన్కి నువ్వు ఒప్పుకుంటున్నావా అని లావణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు ఏదైనా సాధిస్తానంటావు కదా, త్వరగా నీ కూతుర్ని సాధించుకో, మేము ఎక్కువ సమయం నీ కూతురు కోసం నీ కోసం వేచి ఉండలేం అని లావణ్య చెప్తూ ఉంటుంది. మీరందరూ ఇలా మాట్లాడుతున్నారు కాబట్టి మీ అందరూ సంతోషపడేలా నేను ఒక నిర్ణయం తీసుకుంటాను. 90 రోజుల్లోపు కూతురు ఎక్కడున్నా వెతికి పట్టుకుంటాను. ఆలోపు కూతురు దగ్గరికి చేరలేదనుకో ముక్కు పుడక ఆస్తి ఏదీ వద్దు అని అవని చెప్తుంది. నోటి మాటగా కాదు, అదేదో డాక్యుమెంట్ మీద సంతకం పెట్టి చెప్పు అని నిహారిక అంటూ ఉంటుంది. వద్దు అవని, సంతకం పెట్టొద్దు అని శ్రీకర్ చెప్తుంటాడు. బావా, కూతురు దొరుకుతుందన్న నమ్మకం ఉంది, నీకు కూడా నమ్మకం ఉంటే నాతో పాటు నువ్వు కూడా సంతకం పెట్టు అని అవని చెప్పడంతో లాయర్ తీసుకొచ్చిన డాక్యుమెంట్ మీద అవని శ్రీకర్ సంతకం పెడతారు. నాకు ఏమీ అవసరం లేదు, కూతురు చాలని అవని చెప్తూ ఉంటుంది. మీరందరూ సంతోషపడే నిర్ణయం తీసుకున్నాను కదా, మీ అందరూ కోరుకున్నట్టే జరుగుతుంది కదా, ఇక సంబరాలు చేసుకోండి అని అవని నిహారిక, కృష్ణబాబు, లావణ్య, రాధాకృష్ణలకు చెప్పి శ్రీకర్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మన కళ్ళ ముందు ఎంత జరుగుతున్నా ప్రేక్షకులా చూడాల్సి వస్తుంది. జాతకం గల మనవరాలు కళ్ళ ముందుకు ఎప్పుడు వస్తుందో అని వేదవతి బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక, లావణ్య, రాధాకృష్ణ, కృష్ణబాబు డాక్యుమెంట్ని చూసి సంతోషపడుతూ ఉంటారు. ముందు అత్తయ్య నేను పెట్టిన కండిషన్కి నన్ను అరుస్తారేమో అనుకున్నాను అని నిహారిక అంటూ ఉంటే వాళ్ళు ముసలి వాళ్ళు అయిపోయారు కదా, ఇంకా అరిచే ఓపిక ఎక్కడుందిలే అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు సాంప్రదాయానికి చీర కట్టినట్టుంటావు కానీ నీ బ్రెయిన్ సూపర్ నిహారిక అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు.